ఏంటి ఈ వీడియోలో మీకు పసుపు కుంకుమతో స్టార్ట్ అయింది బ్లాగ్ అని అనుకుంటున్నారు కదా, అదేంటనేది మీరు ఈ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇది వరకు లాగ్ వీడియోస్ ఉండవమ్మా, ఇంకా అంతా ఇంకా దబిడి దిబిడే.
ముందు బకెట్ నువ్వే వెళ్ళేస్తున్నావు.
బకెట్ ఎట్టుకుని బయలుదేరిన, బకెట్ ఎట్టుకుని బయలుదేరిన వదిన మరదళ్ళు అంట. టైటిల్ బాగుందా? రా రా రా, ఎక్కడ ఎక్కడ ఎక్కి పట్టుకోయా, ఇది ఇచ్చే, ఇది తగిలిచ్చే.
ఉండి చెప్తా.
వాడి అమ్మాయి అసలు
ఊగిపోతున్నాయి అంట, ఇది పట్టేసుకుంటాను.
పట్టుకోవాల్సిందేమో దాన్ని తగిలించావు, దాన్ని తగిలించాల్సిందేమో పట్టుకుంటుంది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలన్నమాట అండి, ఇదంతా క్లీన్ చేయాలి. వాటిలో పనిచేసి కొన్ని ఉన్నాయి, అయిపోయినాయి కొన్ని ఉన్నాయి. పనిచేసి ఉంచి ఇంకా అయిపోయినాయి పడేయాలన్నమాట అండి.
వదిన కన్ను ఉంది,
తల చెయ్యి ఎత్తనే అవుతుందండి అంత క్లీన్ చేయాలంటే. అంతా కడిగేసామండి. అంటే చిన్న చిన్న క్లిప్పులు తీస్తున్నాను, అంటే మరి తల చేయకపోతే అవ్వదు కదా. నేను చెయ్యేసి నేను పని చేస్తుంటే వాళ్ళు పని చేస్తున్నారు అనమాట. సో కిందకైతే వచ్చాం అప్పుడు ఇక్కడ
కింద వాళ్ళకి ఎంతో కొంత సాయం చేసి ఇంకా పైకి అయితే వచ్చేసానండి. ట్యాంక్ క్లీన్ చేద్దామని. కొంచెం బాగా డస్ట్ ఉంది, చాలా ఎక్కువ ఉంది. చాలా నుంచి క్లీన్ చేయలేదు అనుకుంటాను, బాగా డస్ట్ ఎక్కువ ఉందండి. చాలా టైం అయితే పట్టింది, ఎందుకంటే ఇంక ఎలాగ పని పట్టామంటే పూర్తిగా శుభ్రం చేసేయాలి ఇంకా. అందుకని చెప్పేసి మొత్తం వాటర్ అంతా వదిలేసి కొడితే నల్లగా వచ్చిందండి బాబు మట్టి. సో చాలా రోజులైంది అనుకుంటాను క్లీన్ చేసి.
ఇప్పుడు దాకా కూర్చున్నా కదా నేను ఒంగోలు కూర్చోడం,
కూర్చొని ఉన్నావా
ఒంగోలు కూర్చోడమే కదా ఇప్పుడు దాకా. బొట్టులు ఎత్తాం, ఒంగోలు కడిగాము.
బుజ్జి? ఎలా ఫేస్ చూపి.
ఈ ట్యాంక్ లో నీళ్ళు వెనక్కి వస్తున్నాయా?
బుజ్జిని కళ్ళు ఏదోలా కనిపిస్తున్నాయి.
కాదు, ట్యాంక్ లో నీళ్ళు వెనక్కి వస్తున్నాయి.
ఫ్లాష్ చేసావు కదా ట్యాంక్లో నీళ్ళు అన్నా కదా, రివర్స్ ఏది లేదా అని ట్యాంక్ ఉన్నట్టుంది. రివర్స్ ఏది లేదా అన్నావు కదా స్టార్టింగ్, వెనక్కి వెళ్తా కదా మనకు నీళ్ళు కడితే అన్నావు కదా,
రివర్స్ లో ఏది లేదా అని అడిగావుగా.
అదే ఇది వెనక్కి వస్తున్నాయి.
ట్యాంక్ ఉన్నట్టుంది నీకు.
ఇది దూకేద్దా అంటే ఇలా ఓపెన్ వదిలేస్తే కొంచెం ఎండకే ఎండుద్ది.
ఏంటి
బుజ్జి అంత పైనుంచి దోక్క బుజ్జి, బుజ్జి దోక్కో.
ఆయన నేను ఫిక్స్ అవ్వలేదు ఇంకా.
వద్దొద్దు అయినా
నేను ఫిక్స్ అవ్వలేదు, కంగారు అడగదు, చూస్తున్నాను.
నువ్వు అదేలే, ఇటు మాత్రం రాకు నువ్వు.
మరి దిగనాక ఎలా ఉంది?
ఉంది
ఇగో ఈ ఇసుక ఇసుక మెట్లు ఉన్నాయిగా, అగో
ఎట్లున్నా
బాగానే పెట్టారు మెట్లు. జాగ్రత్త, అంత హైట్ కదా, గబుక్కుని ఏ గుండన్నా అదురుతుంది.
ఏ గుండు
నీ గుండె, నా గుండె కాదు. నీకు అదరపు ముందు నాకే ఎదురేస్తుంది. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, చూసుకో. అట్లేదు మెట్టు
ఎట్లుందా
అటుపక్క ఉంది ఇంకా.
అటువైపుకుంది ఇంకా.
ఇంకే చెప్పా?
ఇంకా రేకు
బాబు జాగ్రత్త బాబు, బాబోయ్.
పైన చీపురు తెలుసా పర్వాలేదా?
అందేస్తుందిలే.
మళ్ళీ బుధవారం పొద్దున చేసుకోవాలి కుదురు మోటార్
ఏంటదిరా? వేసుకోవాలిగా మరి.
వదిలేసాడు కదా ఆరిద్దని. రేపు ఒక ఇసురు
ఆ తడిలోకి వెళ్ళకు, అదంతా డస్ట్ వాటర్ కదా.
రండి రండి.
అలా మిస్సా కింద
ఎస్సా
ఫోన్ ఆన్ చేస్తా.
తెస్సా.
నా దగ్గర ఉంది ఫోన్.
మెయిన్లు కూడా ఆపేసా
సరే
మొత్తం అన్నీ మెయిన్ ఆఫీసు
ఆపేసా ఆపేసా.
పై ఫస్ట్ ఫ్లోర్ అయితే వెళ్తురు గాలి
గాలి.
ఉంది.
బాగుంది.
మసాలా పూరి దొంగలు.
పానీపూరి దొంగ
ఇదే ఎంత తెలగానేస్తున్నాడు, ఎంత తెలగానేస్తున్నాడు బుజ్జమ్మ.
యాపిల్ కోసం ఆట అవసరం ఏంటి?
మొఖం బాగాలేని మీరు రాజేశ్వరి గారు చెత్త తిల్లు అంత చెత్త తిల్లు అంతా తింటుంది,
ఏ ఏం తింటలేదు బాబాయ్.
చెత్త తిల్లు అంతా తింటుంది. అది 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 ఆవిడ ప్లేట్ అదిగో.
కాదు, ఐసు ఫోన్ చేసి నేను ఫోన్ చేయమని. ఎందుకు
Topic is diverting.
Topic is diverting అంట.
ఆడ అమ్మదనే దానిదని
అమ్మా అసే సెల్ల ఆపనా సెల్ల చేత.
నేను అలాంటి కదా అసలే నాకేమో తీసేయమని అక్క పొద్దున్న తీసేయమంది.
అబ్బా
ఆహా.
అక్క అక్కడ అక్క ఎవరికి తినేసి ఎవరికి పంపించిందో అన్నీ వచ్చేసాయి వీడియోలో.
ఏ తీసేయమన్నా
ఏటి ఇల్లు అంతా కడిగి కాంట్రాక్ట్లు గట్రా ఒప్పుకుంటున్నాం అనుకుంటున్నారా? సర్లేండి, వీడియో అంతా మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థం అవుద్ది. వీడియోస్ మాత్రం ఫాలో అవుతూ ఉండండి. మేము పానీపూరి తినేసి, ఎందుకంటే ఫుల్గా అలసిపోయాం కదండి ఇల్లు అంతా కడిగి, వచ్చేటప్పుడు పానీపూరి తినేసి వీళ్ళకి హర్షితకి అమ్మకి కూడా పట్టుకుని వచ్చామన్నమాట.
ఇదిగోండి స్పూన్కి ఎంగిలి కూడా ఉంది.
మీ అమ్మకు నేను ఫోన్ మాట్లాడుతుంది.
ఇదిగోండి సగం కూడా ఖాళీ అయింది.
నేను ఏమన్నా అమ్మరాళ్ళు.
ఇక ఇదండి, ఇంక ఇంటికి వచ్చేసాం. ముందు బ్లాగ్లో చూసారు కదా, విజయవాడ నుంచి వస్తా వస్తా కార్లో 2 బాక్సులు వేసాం కదా, అవి అనమాట. అవి ఏంటనుకుంటున్నారో రేగుడియాలు. అంటే నేను దేవరపల్లి దగ్గర, ఏలూరు దేవరపల్లి దగ్గర పెట్టిస్తాను అనమాట అండి. అంటే అది అక్కడ రెగ్యులర్గా బిజినెస్ ఇదే, నేను సపరేట్గా వాళ్ళకి బెల్లం ఇచ్చి నేను పెట్టిస్తాను అనమాట అండి. దగ్గరుండి పెట్టిస్తాను. తర్వాత ఒక 2 సార్లు దగ్గరుండి పెట్టించాను, నాకు ఎలా కావాలి, ఈ క్వాలిటీ కావాలి, బెల్లం అయితే మాత్రం నేనే పంపిస్తానని చెప్పేసి చెప్పాను. బెల్లం, చింతపండు అవన్నీ మనవి అనమాట అండి. సో అవి ఇవి ఇక చూపిస్తాను దగ్గర చూపిస్తాను. ఇదనమాట అండి, ఇదనమాట అండి రేగుడియాలు. సో అలాగే దాని మీద జీలకర్ర కూడా జల్లింతానండి, ఆరోగ్యానికి మంచిదని జీలకర్ర కూడా జల్లింతాను.
చాలా మంది వీటి ఫోటోలు కావాలని, ఎలా ఉన్నాయో చూడాలని కూడా అడుగుతున్నారు.
సో ఇదనమాట అండి. అంటే ఇప్పుడు వరకు కొంచెం ఆర్డర్లు అయితే లేట్ అయినాయి కదా, వాళ్ళందరూ ఎందుకు లేట్ అయిందంటే ఈ మన స్టాక్ రావడం కోసం లేట్ అయింది అనమాట. ఇంక ఎలాగ విజయవాడ వచ్చేటప్పుడు తెచ్చేద్దామని ఇంకా అందుకే ఆపాను అనమాట అండి. ఇవాళ వచ్చాయి కదా, ఇప్పుడు నేను ప్యాకింగ్ చేసేసి బాక్స్ ప్యాకింగ్ అవి చేసి మీకు కొరియర్ చేసేస్తాను. ఈసారికి ఏమనుకోకండి, ఈ ఫంక్షన్లోని హడావుల్లోని తిరగడం వల్ల కొంచెం లేట్ అయింది అనమాట అండి. ప్రతిసారి ఇదే డైలాగ్ కొడుతున్నాను కాదు, ఈసారి కొంచెం లేట్ అయింది. ఒక వారం రోజుల్లో అన్నీ మారిపోతాయండి. ఆ వారం రోజుల్లో ఏం మారితే మీకు తెలుస్తాయి ఇవాళ.
ఇంటికి వచ్చి అమ్మ వాళ్ళకి పానీపూరి ఇచ్చేసి ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకుని మళ్ళీ డ్యూటీ అయితే ఎక్కేసాం అనమాట. నేను, హర్షిత, అక్క, హారిక నలుగురు కలిసి. సో ఆ ప్యాకెట్లో ఎప్పడం, బాక్స్లో చేయడం, ప్యాకింగ్ చేయడం. ఈ బాక్స్లో ప్యాకింగ్ చేస్తాం అనమాట అండి. బాక్స్లో ప్యాకింగ్ చేసి మళ్ళీ దాని మీద యూఎస్ కవర్ ప్యాకింగ్ అయితే చేస్తాం. రేగడిలు అయిపోయిన తర్వాత మ్యాంగో జెల్లీ కూడా కట్ చేసి బాక్స్లో అయితే వేసామండి. పావు కేజీలు పావు కేజీలు అర కేజీలు అర కేజీలు వేసాం. ఇప్పుడు రేపు కొరియర్ వేయాల్సినవి ఉన్నాయి కదా మనకు వచ్చిన ఆర్డర్స్, ఆ ఆర్డర్స్ కోసం కొరియర్ వేయాల్సిన అన్నీ కూడా ఇంక ఎలాగో ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నాం కదా అని ప్యాకింగ్ అయితే చేసి పక్కన పెట్టేసుకుంటున్నాం అండి. ఎందుకంటే రేపు మళ్ళా ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. అది వీడియోలో చూద్దరుగానండి. సో అందుకని చెప్పేసి రేపు మళ్ళీ బిజీగా ఉంటాం కదా, ఇప్పుడు ఈ పని పట్టేసాం.
అందరికీ గుడ్ మార్నింగ్, HarikarajOfficial ఛానల్కి స్వాగతం. నిన్న మొత్తం విజయవాడ నుంచి వచ్చిన వదిన వాళ్ళ పిల్లలు వాళ్ళ కోళ్ళు వెళ్ళారు కదా. సో ఈరోజు మేము ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ ఫంక్షన్ కోసం అని చెప్పి విజయవాడ నుంచి బావగారు వచ్చారు. మా జాయి గారు వస్తారు రాడే, ఆడికే తెలియదు.
నామ గట్ట తాగేసుకునేవారు మునిగిపోయినట్టు అయిపోతుంది.
అమ్మాయి
కుంకుమ బొట్టు పెట్టేసుకో, బొట్టు పెట్టేసుకో, కుంకుమ బొట్టు పెట్టేసుకో.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, మా అక్కకి దిష్టి తగలకుండా అరిస్తా.
ఎన్నిసార్లు ఇది చక్కగా స్టెప్పులు స్టెప్పుల్లా వస్తే నీట్గా బాగుంటుంది.
బుజ్జి బుజ్జి, మా అక్కకి దిష్టి తగలకుండా దిష్టి కరుస్తా.
కట్టుకుందా తెమ్మట భరణి కట్టుకుందా?
వాళ్ళ అక్క తిట్టి తగలకుండానే.
చెప్పలేదు కదండి, ఇక్కడ దోమలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. కానీ యూస్ఫుల్ అంటే యూస్ఫుల్ అనమాట, మామూలు యూస్ఫుల్ కాదు. చాలా బాగుంది అది. కాదు, ఇంత చక్కగా నీట్గా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం, ఆడికి వెళ్ళేటప్పటికి ఎలా ఉంటావో తెలుసా నువ్వే.
ఎవరు? ఏం చేస్తుందా?
ఏం చేస్తుందా బండి మీద తక్కువ దూరం ఉన్నాడు, 50 కిలోమీటర్ల దూరం.
ఇగో ఏదో పడే అమ్మ రబ్బర్ బ్యాండ్ ఉందమ్మ చూడు అక్కడ.
ఎక్కడ ఉందా? పెద్ద హెవీగా పెట్టేసుకున్నావు, మడతెట్టి పైకి పెట్టేసుకున్నాడు. అది రబ్బర్ బ్యాండ్ ఉన్న పిలక్కే.
తీసేసి
తీర్చేసా తీర్చేసా.
ఏదన్నా
మళ్ళీ వేసుకున్నది కదా సర్దం, మనం ఎప్పుడు చేయించాం అది ఏదో వేసుకో.
ఇప్పుడు బట్టలు వేసి 10 నెలలు అవుతుంది.
దా కదా
స్కై బ్లూ ఇష్టమా మీకు?
స్కై బ్లూ ఇష్టం కదా,
లేదంటే స్కై బ్లూ ఈవిడ కట్టుకున్నదని ఇచ్చిందా?
నాకు ఫస్ట్ స్కై బ్లూ.
స్కై బ్లూ ఇష్టం
అస్తా నీకే లేదు.
మూలం
అమ్మ బాయ్ కచ్చిపా.
సరిపోతుందా?
సరిపోయింది, నీకు టైట్ అయిందంటే సరిపోదా?
చాలా.
అదే చూసుకోండి, అందుకే మీకు వెళ్ళి మీకు నచ్చింది మీకు.
మరి వెళ్ళి చూసుకో.
వదిలే అసలు నేను చూసుకుంటాను, టైం అవుతుంది, నేను చూసుకుంటాను. వదిలే వదిలే
అయిపోయింది అయిపోయింది. అది బట్టలు చదివేసుకున్నాను.
అందులో కళ్ళజోడమ్మను.
కొంచెం తక్కువ చిన్నదయ్యింది చెప్పు.
తినగానే వచ్చేస్తారు కదా. అమ్మా
ఇటండి, ఇటే ఇటే
అమ్మా ఆ ఫోన్ ఇవ్వా.
రూమ్లో ఉండి చెప్పావు, ఇటు వెళ్ళిపోయినాడు.
ఇటండి, ఇటు స్ట్రైట్ ఇలాగ వస్తున్నాను, ఆడనే వస్తున్నా.
ఏ స్విచ్ వాల్ ఉంది అంతేనా, ఇంకేమన్నా అని?
Bye bye bye.
తొందరగానండి, తొందరగా అంటే 10 దాకా.
అక్క బావ అయితే వెళ్ళారనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏంటనేది బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉండండి. సో ఎలా అనిపిస్తుందో మీకు వచ్చే కంటిన్యూగా బ్యాక్ టు బ్యాక్ వచ్చే రెగ్యులర్ బ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోండి. అలాగే ఇంకా ఏమైనా విషయాలు మీరు ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే కింద కామెంట్లో అడగండి. నెక్స్ట్ పెట్టే వీడియోలో ఆ కామెంట్స్కి అయితే నేను సమాధానం ఇస్తాను. ఇదివరకు ఈ మాట చాలాసార్లు చెప్పాను, ఈసారి నుంచి అలా ఉండదు. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ కూడా వస్తున్నాయి కదా. సో అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడిగితే నేను కూడా మీకు ఆ కామెంట్ సమాధానం చెప్తాను. ఏంటి ఏంటది?
జాయ్ గారు మొన్న నోట్లో నవలేసాడు కదా.
అయితే ఎంత పిచ్చో వాడికి, ఎంత పిచ్చో చూడండి. ఎంతమందికి ఇష్టం ఉంటుందో చూడండి.
ఇగో చూడాడు చేసాడు, అలా చేసేసాడు ఈ గ్యాప్లో.
పార్సల్ వచ్చిన గ్యాప్లో చూసారా, పార్సల్ ఏదైనా డెలివరీ వచ్చిందంటే ఫస్ట్ ఆడికి ఇచ్చేయాలండి. సరే ఏ మేకప్ సంబంధించిన అనుకోండి, అందరికీ ఇష్టం ఉంటుంది కదా. ఇక ఇది చూడండి, నేను తీసుకుంటున్నామో అని కసేస్తాడు. ఇవి ఉంటాయి కదా బబుల్స్, ఇక ఇవి, ఇగో ఇవి ఆగు సరే ఒకసారా, ఇంకా ఈ వీడికి కూడా ఇష్టం అనమాట, అందరికీ ఇష్టమే కదా.
జాయ్ నాకెవ్వా నాకెవ్వా జాయ్
చూడండి
నాకెవ్వా నాకెవ్వా ఎవ్వా ఇవ్వా
ఎవడు అసలు అది చూడండి చేతులతో ఎలా లాగేసుకుంటున్నాడు.
ఇవ్వమ్మా.
ఆ చేతితో చూసే చేతులతో చూడండి. చివరి తీసుకో.
అదేటమ్మా
చేతులు అంటే జాయిగా అల్లరి పళ్ళు అలా ఉంటాయి అనమాట.
ఆర్డర్ పెట్టుకున్నాను.
మనందరికీ ఇష్టమే కదండి, ఏదైనా పార్సల్స్ వచ్చినప్పుడు బబుల్ లాంటివి ఉంటాయి కదా, అది ఎలా నొక్కుతా టిక్ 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 అని సౌండ్ వస్తుంది కదా. అలాగే మా జాయ్ గారికి కూడా అవి అంటే చాలా ఇష్టం అనమాట అండి. ఒకటే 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 ఒకటి పండుతాడు, అలా కొరుకుతాడు.
అయ్యే కాదు, నా మేకప్ ప్రొడక్ట్స్ చాలా పాడు చేశాడు.
ఏ
లిప్స్టిక్లు నవలేస్తాడు, ఇగో ఇలా స్పాంజెస్ లాంటివి ఉంటాయి కదా మేకప్ ఫిక్స్ చేసుకునేవి, ట్యాప్ ట్యాప్ చేసుకుంటాం కదా మనం, ఏదో అంటారు.
అందుకని చెప్పేసి మళ్ళీ ఈ ఆర్డర్ పెట్టింది అనమాట.
ఇవి ఆర్డర్ పెట్టుకోవాల్సి వచ్చింది మళ్ళీని. అది మొత్తం నవిలేసి ముక్క ముక్కలు చేసేసాడు వాడు.
చూసారా రెండు చేతులు తెల్ల నొక్కి పెట్టి పట్టుకున్నాడు. పట్టుకో దొంగ. మీరు చూస్తున్నారు కదా, మీకు డౌట్ రావచ్చు, మళ్ళీ ఆ నోట్లోకి పోతా తినేస్తాడేమో అని అనుకోవచ్చు. ఇంత మొక్క కూడా తిన్నాడు వాడు. అన్ని కన్నాలు పెట్టేసి పీకేసి మొత్తం ఇల్లు అంతా చిందరవందర చేసేస్తాడు అంతే.
Cool down మా, cool cool baby, cool cool cool.
ఈవేళ ఫైనల్ డే అనమాట అండి. ఆ ఫైనల్ డే ఏంటనేది చెప్తాను మీకు. బట్టలన్నీ ఉతికేసారు. రాజేష్ గారు రండి, రెడీ అవ్వండి.
నువ్వు చెప్పక్కర్లా, అమ్మమ్మకి రెడీ అయిపోద్ది నీకంటే నాకంటే ముందు.
బట్టలు ఆరబెట్టినా బాబు పెడతాను.
నీకంటే నాకంటే ముందు ఎక్కడికైనా వెళ్దామంటే రెడీ అయ్యేది అమ్మమ్మే.
మా రాజేష్ గారు అయితే రెడీ అయిపోయారండి. కుప్పడం చీర కట్టుకుని. ఈడేమో ఇక్కడ కాపలా అనమాట, నన్ను తీసుకెళ్తున్నారా లేదా అని కాపలా. కోడలు గారు రెడీ అయ్యేలోపు రాజేష్ గారు చూసారా రీల్స్ చూస్తుంది అనమాట. హారిక అయితే ఈ డ్రెస్ అయితే వేసుకుంది, కాకపోతే దీని మీద కొంచెం చున్ను లేదని చెప్పేసి ఫీల్ అవుతుంది అనమాట. చున్నీ కొనుక్కోలేదు, ఇంకో డ్రెస్ చేంజ్ చేసుకోవాలి మళ్ళానే. ఇంకా నా డ్రెస్ విషయానికి వస్తే ఇదనమాట అండి, లైట్ జీను డార్క్ బ్లూ. ఎలా ఉందో డ్రెస్ కామెంట్ సెక్షన్లో తెలియండి. ఇప్పుడు మేము అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట అండి. అదే ఉదయం అక్క బావ హర్షి వెళ్ళారు కదా ఫంక్షన్కి, ఆ ఫంక్షన్కి ఇప్పుడు మేమైతే బయలుదేరుతున్నాం. అంటే అందరూ కలిసి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే బావాళ్ళు ఇవి యాక్చువల్గా నిన్న రావాలి, ఈ ఫంక్షన్ రోజు వచ్చి కొంచెం వెళ్ళి అక్కడ స్పెండ్ చేయకపోతే బాగోదు కదా అని చెప్పేసి సో బావగారు ముందైతే వెళ్ళారనమాట. మేము కలిసి వాళ్ళతో పాటు వెళ్ళి స్పెండ్ చేద్దాం అని అనుకున్నాం. కాకపోతే ఈ 5 రోజుల నుంచి తిరగడం, విజయవాడ వెళ్ళడం, రావడం, మళ్ళా ఫంక్షన్కి వెళ్ళడం, 2 రోజుల ఫంక్షన్స్ సరిపోవడం, మళ్ళా మెచ్యూర్ ఫంక్షన్స్కి, మళ్ళా ఇప్పుడు 1 డే గ్యాప్ తీసుకుని ఈరోజు మంగళవారం అనమాట అండి. మళ్ళీ ఇప్పుడు మేము వెళ్ళేది కూడా మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. అది కూడా ఏ ఊరో మీకు చూపిస్తాను, ఈ బ్లాగ్లో అయితే చూపిస్తాను. సో ఇది నా డ్రెస్, మా అమ్మ డ్రెస్, ఫైనల్ డ్రెస్ అయితే ఫైనల్ లుక్ అయితే ఇది అనమాట. ఆర్కే డ్రెస్ మార్చుకోవాలి. ఈ ఫంక్షన్ ఎవరిది ఏంటి అక్కడ ఫంక్షన్ హడావిడి ఎలా ఉంది, అవంతా కూడా మీకు అయితే షేర్ చేసుకుంటాను. సో బ్యాక్ టు బ్యాక్ అంతా కూడా వ్లాగ్స్ అయితే వస్తూ ఉన్నాయి కదా, మీరు చూస్తూ ఉన్నారు. ఏదైనా లోటుపాట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో అడగండి. నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో అలా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో నేను మీ డౌట్స్ అయితే క్లారిటీ చేస్తాను. ఇంకొక విషయం, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు కామెంట్ చేసే ముందు ఆ వీడియో పూర్తిగా చూడండి. అంటే ఒక వీడియోకి సంబంధించి స్టార్టింగ్ టు ఎండింగ్ చూసారనుకోండి, ఆ వీడియోలో మీకు క్లారిటీ దొరికేస్తుంది. 1 or 2 minutes చూసి ఆ వీడియోలో ఉన్న మ్యాటర్నే మళ్ళీ మీరు కామెంట్లు అడిగితే రెగ్యులర్గా మన స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసే కస్టమర్ సబ్స్క్రైబర్స్కి చిరాకుగా ఉంటుంది కదా. సో దాని గురించి అనమాట. వీడియో అంతా ఒకవేళ మా గురించి ఏమైనా తెలుసుకోవాలన్నా ఏమైనా అడగాలన్నా వీడియో అంతా పూర్తిగా చూసి అప్పుడు కామెంట్ చేయండి. నేను చూడండి, సబ్స్క్రైబర్స్ అనుకో కస్టమర్స్ అంటున్నాను. ఈ షాప్ పెట్టిన దగ్గర నుంచి ఇంకా ఆ షాప్ ధ్యాసలో, షాప్ వర్క్స్లో, షాపు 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 షాపు, మా అమ్మ వీడియో చేయడం మానేసి, నేను వీడియో చేయడం మానేసి, మొత్తం మీద అంతా షాపు షాపే కదండి. ఆ షాప్లో కస్టమర్స్ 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 ఇలా మాట్లాడి మాట్లాడి సబ్స్క్రైబర్స్ని కాస్త కస్టమర్స్ అన్న పదం నోట్లోంచి వచ్చేస్తుంది అనమాట. సరే ఓకే అండి, ఇప్పటికే టైం అయితే 12:20 అయితే అయిందనమాట టైము. ఇంకా హారిక అయితే రెడీ అవ్వాలి. హారిక డ్రెస్ ఇంకా ఫైనల్గా ఇది సెట్ అయిందనమాట అండి. కొంచెం మేము బడా బడా సైజులు హై, రోజు రోజుకి మా సైజులు పెరిగింది హై, తగ్గించే మార్గాలు త్వరలోనే ఉన్నాయి హై. సో అందుకని చెప్పేసి బట్టలు ఏం కొంచెం టైట్ అయిపోతున్నాయి అనమాట అండి. సంవత్సరం ఎంత తీసుకున్నా మళ్ళీ సంవత్సరం పని చేయట్లేదు. పెరిగిపోవడం కూడా కారణాలు ఉన్నాయండి, తగ్గించే మార్గాలు కూడా ఉన్నాయి. అమ్మాయి ఫైనల్గా మా మేడం గారి డ్రెస్ అయితే ఇదనమాట. బాగుంది.
లాగచ్చు మరి.
కరెక్ట్గా టైం వచ్చేసి 12:40 అవుతుంది అనమాట అండి. వెళ్ళాల్సింది 55 కిలోమీటర్ల దూరం వస్తుంది అనమాట. భోజనంకి ఇప్పుడు బయలుదేరుతున్నాం. అలా అంత బిజీ బిజీ బతుకులు అయిపోయినాయి. వెనకాల ఖాళీయే, కానీ వెనకాల కూర్చోడు అయ్యగారు. ఆడికి వేసి దాని మట్ట తగిలేయాలి, ఇంకా ఫుల్గా తగిలేయాలి.
చూడు ఒకసారి పీడి ఫోన్ చేస్తున్నాడు. అయ్యో కుక్క ఆకు. రాయిగడిని అయితే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇచ్చేసి మేము ముగ్గురం అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము.
అది
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్ బుజ్జి?
27 నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పటికే 1:30 అయింది టైం.
మళ్ళీ 1:30 అయింది. అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో.
అయిపోయిందా?
ప్లేట్లు కావాలి. నేను గ్యారంటీ పట్టుకోవడం అది.
ఇక్కడికా
తిరుమల ఏమి అందదు మీకు.
ఎంత ఉంది టైం?
మీరు బయలుదేరాలి.
ఆ పైకి వెళ్ళేదాకా. పైకి వెళ్ళేదాకా. అసలు ఏం తెలియదు.
అమ్మోయ్.
అరసిదేవి పైకి వెళ్ళినట్టు అది
సో ఓకే అండి, మేమైతే ఫుడ్ తినేసాము, గిఫ్ట్ తీసేసుకున్నాము, బయలుదేరిపోతున్నాము. వేమరాజు గారు అయితే ఈ కారు కాదులేండి, అయ్యేది ఇది ఈ కారు, ఇదిగోండి ఈ కారు మంది. ఈ కారు తీసుకురావడానికి వెళ్ళారు. మా అత్తయ్య అయితే రాలేకపోతున్నారు అక్కడ నుంచి.
ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. శుభ్రంగా ఫుల్గా అయితే తిన్నామండి. ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మిక్స్డ్ బిర్యానీ అంటే నేను అయ్యే మాట్లాడతాను, తిండిపోతాను కాబట్టి. అది మా అమ్మ
తిండి కాదు, మా అబ్బాయి తిండిపోతుంది అనుకోకండి. అంటే బిర్యానీ తినేవాళ్ళు, చికెన్ తినేవాళ్ళు ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, అందుకని ముందు అలా చెప్తారనమాట.
అందులోని ఆయనకి నచ్చిన బిర్యానీ తిన్నాడు అనమాట, చిట్టు ముత్యాలు.
చిట్టుముత్యాలు బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం.
అది ఆయనకి చాలా ఇష్టం అవి కాబట్టి ఆయనకి ఇంకా దాని గురించే చెప్తాడు స్పెసిఫిక్గా.
చాలా బాగా పెట్టారు భోజనాలు.
ఇగండి
ఈ మధ్య కాలంలో భోజనాలు గట్టిగా తిన్నాడండి ఈ రోజే.
ఇగండి ఆకేసారా స్వీట్ ఏటనుకుంటున్నారా?
అమ్మా
పన్నీర్ జిలేబీ.
పన్నీర్ జిలేబీ.
రారా కొంచెం.
పన్నీర్ జిలేబీ అయిపోయినాయి వెంటనే అట్టుపండు
రారా అంటున్నారు.
ఆహా కాదు, అట్టుపండు కాదు,
అయిపోయిన
లే చూడడానికే
మధ్యలో ఒకటి వేసారు.
చేప ముక్క, Apollo fish
Apollo ఫిషా?
నువ్వులా
Apollo fish అయిపోయిన వెంటనే మిక్స్డ్ బిర్యానీ అనమాట.
వెళ్ళారా?
నా వెజ్ కాదండి, చికెను మటను రొయ్య అన్నీ కలిసిన బిర్యానీ.
మరి ఆ మాట చెప్పలే.
వెంటనే మేక మాంసం కూర మటను, వెంటనే మళ్ళీ కోడి మాంసం, వెంటనే కచంబర్ వచ్చాం కానీ అవి మనం వేసుకోలేదు, ఎందుకంటే మటన్ చికెన్ పక్కన పెట్టుకుని ఏం వేసుకుంటాం.
మా పెద్దమ్మాయి కూడా చెప్పలేదు, ఫోన్ చేసింది. చిత్రమైన వాళ్ళమ్మా మీరిద్దరూని.
ఇక అయిపోయిన తర్వాత బోటి గోంగూర చింపేశారండి, వంటలు చింపేశారు.
ఫోన్ చేసి మరి అడిగేసావు ఇప్పుడు ఈ గ్యాప్ లో? అయ్యో అందుకే అంటారు 6G అని అమ్మమ్మనే.
గుడ్డిదా నిజమా వెంటనే తెలుసుకోవాలా.
బోటి గోంగూర అయితే చితకొట్టేశారు, చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా ఎర్రకొడిమేశారు.
ఇప్పుడు తెలిస్తే ఏంటంట,
మాది వెళ్ళేసామంటుంది చెప్పు.
వీళ్ళ బాధ వెళ్దాయి, మన బాధ మందే. ఇంకా తొందరగా ఎందుకు బయలుదేరిపోయి ఇంకా చుట్టాలు అందరూ అక్కడే ఉన్నారు.
కాదు
యాక్చువల్గా అయితే ఈవినింగ్ వరకు అయితే స్పెండ్ చేయొచ్చు.
చాలా మంది ఉన్నారు, కొంతమంది పలకరించకుండానే బయలుదేరిపోయాం కూడా.
బయలుదేరిపోయాం ఎందుకంటే మనం మెయిన్ గృహప్రవేశం ఉంది కదా.
కాదు, మా ఓడు చెప్తానుండు.
అబ్బాయి ఇందాక నువ్వు బాగా పెట్టి ఇప్పుడు ఈయన ఆగడం.
ఏటి గృహప్రవేశం ఇల్లు కట్టావా? ఎప్పుడు కట్టారో నాకు తెలకుండానే.
ఎవరికి చెప్పకుండా సీక్రెట్
సీక్రెట్.
సర్ప్రైజా? పోలే బాబు, నాకు సర్ప్రైజ్ ఇచ్చిన బాబు, ఇల్లు కట్టడం నాకు సంతోషం.
సర్ప్రైజ్.
అది
నాకు తెలకుండా, నా సబ్స్క్రైబర్లు తెలకుండా కట్టేసావు.
కాకపోతే ఇల్లు వాళ్ళు ఎవరు కొనుక్కున్నారు, వాళ్ళు ఎవరో కట్టుకున్నారు, మనం అద్దెకి వెళ్తున్నాం అంతే.
అదా
నెల నెల ఇచ్చేస్తాం, అది ఇల్లు మందే.
ఇప్పుడు కన్నా మీరు అందరూ కూడా మీ తమ్ముడిని ఆశీర్వదించండి అమ్మా. గూడు ఉన్నా గూడు అవరుసుకో తమ్ముడు, నువ్వు గూడు ఉన్నా గూడు మీద నువ్వు దిష్టి పెట్టు.
దిష్టి ఇప్పుడు నుంచి దాని మీద దిష్టి పెడతాం.
ఎందుకు ఇలా పెట్టడం, ఎన్ని తిరుగుతున్నావు, యాతన పడిపోతున్నావు తమ్ముడు, ఇంటి
దిష్ట దృష్ట.
దసరా నుంచి
మీద దృష్టి పెట్టు అని చెప్పి మీ తమ్ముడికి మాత్రం ఎక్కువగా మాత్రం తెలియని వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేయించుకోమని, అందరు లైక్ చేయమని, గంట కొట్టమని.
మళ్ళీ అందులో కూడా ఒక స్వార్థమే.
ఏటమ్మా మీరందరూ ఇల్లు కట్టుకోవాలని దేవుడు దండం పెట్టుకోండి. మరి మీరందరూ బాగోవాలా, మీ దానిలో నేను ఉండాలని పెట్టుకుంటున్నానా?
అదే
మీ తమ్ముడు బాగోవాలా, మీ తమ్ముడు గృహప్రవేశం అవ్వాలా, ఆడపడుచులు అందరూ చీరలు ఎట్టాలని దండం పెట్టుకోండి.
రేపే గృహప్రవేశం, ఎప్పుడో కాదు.
అయ్యో
అదనమాట.
అందుకే బేగ వెళ్ళిపోతున్నాను ఇంటికి. ఎందుకంటే
మళ్ళీ ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఉన్నాయి కూడా చాలా.
రేపు పాలు పొంగించిపోయి ఇంట్లోకి మనం సమకూర్చుకోవాలి. అలాగే కొంచెం ఏంటంటే సామాన్లు సర్దుకోవడం ఏమైనా ఉన్నాయి కదా, సో దానికి సంబంధించి త్వరగా బయలుదేరిపోయాను అనమాట అండి.
ఇంట్లోకి వచ్చి చాలా బాధపడిపోయాం.
మిగతా విషయాలు ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం.
తర్వాత మాట్లాడుకోవచ్చు.
దారిలో ఇంకా చాలా సిచ్యువేషన్లు ఉన్నాయి, అక్కడ మాట్లాడుకుందాం.
మళ్ళీ తర్వాత కలుద్దాం.
ఇంట్లోకి వచ్చాక చాలా బాధపడిపోయాం మరి.
ఇక నుండి వచ్చే వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చాలా విషయాలు అయితే మాట్లాడాలి మీతో. వచ్చే వీడియోస్లో ఒక్కొక్కటి డిస్కస్ చేస్తాను. ఇప్పుడైతే మేము మళ్ళా దుర్గక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట అండి. వెళ్ళేటప్పుడు జాయ్గాన్ని మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో పెట్టేసి మేమైతే ఏలేశ్వరం ఊరైతే ఫంక్షన్కి వెళ్ళాం కదా. మళ్ళీ భోజనం చేసి వెంటనే అయితే రిటర్న్ అయిపోయాం కదా. ఇప్పుడు మళ్ళీ దుర్గక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట, జాయ్గాన్ని పికప్ చేసుకోవడానికి.
ఏం చేశాడా? ఇదిగో
పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి జాయ్గాన్ని పికప్ చేసుకుని రిటర్న్ అయిపోయేటప్పుడు మళ్ళీ బావగారు ఫోన్ చేశారనమాట. దారిలో మేము ఆగి ఉన్నాం, రండి ఆగండి మీరు కూడా మమ్మల్ని చూసని. ఇప్పుడు ఆగామన్నమాట. ఎందుకో వీడియో చూడండి.
ఉండిపోతాం అమ్మా, రా అన్నాను కూడా.
ఇది కూడా వదలట్లేదా?
అడిచి
రా
ఇక్కడ కూడా వదలట్లేదు. ఏ పడుకుంటున్నావా?
పడుకుంటామని రమ్మంటే రానందు.
పడుకుని పోతుంది.
రా
ఏదో కటింగ్
పడుకుని పోవడం అక్క ఇబ్బంది పడిపోతుంది. ఇదిగమ్మా కొద్ది లోపల పెట్టాము.
ఇలా పడిపోతుంది. కర్రీ ఉన్నాడు మేము
ఎక్కు ఎక్కు.
అబ్బో
మా తోక ఊగేస్తుంది ఇక్కడ, మా తోక చూడు, మా తోక
ఇగో ఇగో హర్ష పట్టుకోయా.
ఇంకా ట్రాఫిక్ అయిపోయింది.
ఊగేస్తుంది ఇక్కడ.
అరిసి
అమ్మమ్మ డోర్ వేసి నడిచే.
Bye bye.
Bye bye. Love birds.
పడుకో. చేయమంటే రానన్నావు, పెదనాన్న లేడంటే ఇందాక మీరు వెళ్ళేటప్పటికి.
మా లవ్ బర్డ్స్ ఎదరు వెళ్ళిపోతున్నారండి, పిల్లలు కూడా వదిలేసి వెళ్ళిపోతున్నారండి. మా పెద్ద ఆడపడుచు గారి ఇంటికి వెళ్ళి మా జాయ్ కుక్కనే, దారి మధ్యలో ఆగి మా హర్ష కుక్కనే రెండు తీసేసుకున్నాం.
వచ్చేస్తున్నాను పడుకుని జాయిగా ఆడుతున్నాను.
అదనమాట. బాగుంది, సెంటెన్స్ సెట్ అయింది అనమాట. పెద్ద ఆడపడుచు గారి ఇంటికి వెళ్ళి జాయ్ కుక్కని, దారిలో అరిచి కుక్కని,
దారిలో చిన్నాడు బుర్జు గారి దగ్గర నుండి అరుచుకోకనే.
అరిచి కుక్కని, అరిచి కుక్క, అరిచి కుక్క,
పడుకుంటుందంట మరి.
బంగారం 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 బంగారం.
అక్కడ సరిపోద్ద ప్లేసు. రమ్మంటే ఇప్పుడు రాదు.
అరిచి కుక్క,
అది ఎవరు?
చెప్పిన మాట ఆలకించదు. ఇదిగో అరసుకోక్క,
అరిచి కుక్క.
ఇదిగో అరుచుకోకంట.
రెండు గౌన్లు తెచ్చేసుకున్నావా? రెండు వేసేసుకున్నావా? అరసుకోక్క
వాళ్ళ డాడీ షర్ట్.
అంతే. డాడీ మార్చలేదు,
వాళ్ళ అమ్మ చీర, వాళ్ళ డాడీ ఒక షర్టు, ఇదేమో రెండు గౌన్లు పెట్టేసుకున్నారు.
వేసేసుకున్నారు.
ఎవరో ఏం మార్చుకోలేదు, ఇదే మార్చుకుంది. భయపడకండి, తగ్గిపోద్ది బుజ్జి.
అలసిపోతున్నారు.
ఇంటికి వెళ్ళి టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోద్ది.
లేకపోతే టాబ్లెట్ ఎక్కడ రేపు తగ్గిపోద్ది.
తగ్గిపోద్దా పిచ్చి.
ఏంటి
వెర్రి నువ్వుల నూనె తాగవలేను.
కారు దండేసి తీసుకొచ్చారటి?
కొత్త కారేమో.
పడుకోమ్మా, నిద్ర వస్తుందా?
కోన మా కోన చూసారా ఎలా పడుకుందో?
పడు పడు పాప, నిద్ర వచ్చేస్తుందమ్మా మనిషికి.
మా కోన, మా కోన చూసారా?
అదే పట్టుకో,
ఎండ వచ్చేస్తుంది,
నిద్ర వచ్చేస్తుందమ్మా, పడుకో తల్లి.
ఎండ.
అయ్యమ్మా
మసాజ్ చేయి, మసాజ్ చేయి.
పడుకోయా బుజ్జి కన్నా.
పాట పాడమని చెప్పలేను, మసాజ్ చేయమని చెప్తున్నా.
ఫ్రంట్ బొజ్జ మాత్రం బాగా అనిపిస్తుందండి, దిష్టి తగిలేస్తుంది.
కొంచెం రాదులే, ఎండ వచ్చేసింది రాదు. మేడం గారు స్లీపు, జాయ్ గారు స్లీపు, వెనకాల అర్షి స్లీపు, మా అమ్మ ఇంకా స్లీప్ వేయలేదు. ఇంకా ఈ లోపు ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. మా జాయ్ గారు వాళ్ళు వేసారండి, తీసిపోయింది అయ్యగారికి, అదిగో లేచింది కుక్క.
బృందావనం వచ్చేస్తున్నాం.
సో ఇది టూలెట్ పెట్టారు అనమాట. మనం ఖాళీ చేస్తున్నాం కదా, టూలెట్ పెట్టేశారు.
బృందావనం,
లోపలికైతే ఎంట్రన్స్ వచ్చాం.
బృందావన కాలనీ పేట.
పడుకోతే పైకి వెళ్ళిపోతారు కారు తాళం వేసుకుని.
రేపే మళ్ళా ఇల్లు మారడం అనమాట అండి. ఇక్కడ నుంచి ఒక 2-3 వీడియోలు అద్దెళ్ళల్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ బాధలు ఎలా ఉంటాయో మీకు వీలైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే వచ్చే వీడియోస్లో మాత్రం తప్పకుండా చెప్తాను మీకు.